Hello friends, welcome to my channel RS Tailoring. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ డ్రెస్ కటింగ్ అయితే నేను అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్లో అయితే చూపిస్తున్నాను అనమాట, చూసేయండి.
స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను చాలా వివరంగా అయితే చెప్తానండి. ఒకటికి రెండు సార్లు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఇంట్లోనే కొత్త వారు కూడా కుట్టుకునేలాగా నేనైతే మీకు వివరంగా చెప్తున్నానండి. ఓకేనా? వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఒక వీడియో లెంత్ ఎక్కువైపోతే నేను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇలా పెడతానండి. మీరు 1 by 2 1 skip చేయకుండా చూడండి. అలాగే చూసి మన వీడియోని ఒక లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్త వారు ఉంటే వాళ్ళకు కూడా మన వీడియో చేరుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, చివరి వరకు వీడియో చూడండి.
స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ లైనింగ్ అయితే నేను జాయిన్ చేసుకున్నాను. వేస్ట్ అంతా కట్ చేశాను అనమాట. ఇదిగోండి, నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ అని చెప్పాను కదండి. మనకి క్యాన్వాస్ అండ్ వేస్ట్ క్లాత్ తర్వాత వేసుకొని నేను రివర్స్లో వేసుకొని నేనైతే స్టిచ్చింగ్ వేస్తున్నానండి. చూసారు కదా ఎలా వేస్తున్నానో, చక్కగా నీట్గా సింపుల్గా అయిపోతుందండి. నెక్ ఇలా బకరం వేసుకొని ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఇలా తీసేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంకా ఐరన్ ఆ స్టైల్లో అయితే నాకు అలవాటు లేదు, ఇలాగే అలవాటు. అదిగోండి, జస్ట్ మూలల్లో కొంచెం కత్తిరితో చిన్న డాట్ అయితే పెట్టుకోండి. ఆ నెక్ తిప్పేసిన తర్వాత ఒక 1 ఇంచ్ వెడల్పు ఉంచుకొని వేస్ట్ క్లాత్ని అయితే కట్ చేసుకోండి. వేస్ట్ క్లాత్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఆ బకరాన్ని ఒక పాదం ఖర్చు వెడల్పులో చూసారు కదా ఎంత అయితే తగ్గించానో అలా కట్ చేసుకున్నామంటే మనకి ఈ కాటన్ క్లాత్ చక్కగా తిప్పడానికి బాగా అనువుగా ఉంటుందన్నమాట. రెండు ఒకేసారి మడవాలంటే అవ్వదు కదా ఫ్రెండ్స్, అందుకని బకరాన్ని కొంచెం మళ్ళీ ఒక పాదం ఖర్చు ఎక్కువ అయితే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్ అయితే వేస్ట్ క్లాత్ కట్ చేస్తాను కదా, ఇప్పుడు నేను వెనక్కి తిప్పి చివరి భాగంలో నెత్తి మీద స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, అలా స్టిచ్చింగ్ వేసుకోండి. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ కూడా స్క్వేర్ నెక్కే, బ్యాక్ కూడా స్క్వేర్ నెక్కే. కాకపోతే ఫ్రంట్కి బ్యాక్కి డిఫరెంట్ ఉంటుందండి. ఆ డిఫరెంట్ అనేది నేను చూపిస్తాను. ఇంకా డబల్ స్టిచ్ వేసేసుకున్నాను. ఫ్రంట్ నెక్ డాట్స్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. చక్కగా షోల్డర్స్కి సగం మడత పెట్టుకొని అంత కొంచెం ముందు వైపుకి వచ్చేలాగా మనం స్టిచ్ వేసుకుంటే అయిపోయినట్టే. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నానండి. అది బ్యాక్ పార్ట్కి కూడా నేను వేస్ట్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని పెట్టుకున్నాను.
చక్కగా పాదం ఖర్చులో ఇది కూడా స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్నాను. అదిగోండి, ఎప్పుడు లైనింగ్ అతుకున్న తర్వాత, లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత ఆ వేస్ట్ క్లాత్ అయితే కట్ చేయకండి. అది అలా ఉందనుకోండి మనకి నెక్ సాగిపోకుండా సపోర్ట్గా ఉంటుంది అలా తిప్పుకోవడానికి. నెక్ చక్కగా రెండు మూలలా నేను జాయింట్ అయితే రెండు మూలల చిన్న టాకా అయితే పెట్టుకున్నాను అనమాట. అదిగోండి చుట్టు భాగంలో అలా వేస్ట్ కట్ చేసేసుకొని గోరంచు అయితే కుట్టుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, అలా అంచు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వివరంగా చూడండి. ఇందాకైతే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని అయితే వెనక్కి పూర్తిగా తిప్పేశాను కదా, ఇది తిప్పకూడదండి. బ్యాక్ నెక్ వచ్చేసి తిప్పకూడదు. అలాగా ఖర్చుల్ని అవతల వైపుకి లాక్కొని నెత్తి మీద అంటారు కదా, అలా నెత్తి మీద స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి మనం. చూసారు కదా, అలా స్టిచ్ వేసుకుంటే ఇప్పుడు ఇలా కుట్టడానికి బ్యాక్ చూసారా తిప్పగానే ఎలా తిరుగుతుందో నీట్గా. ఎందుకు ఇలా కుట్టాను అంటే దానికి కూడా ఒక రీజన్ ఉందండి. మనకి ఖర్చులు షోల్డర్ దగ్గర బయటికి రాకుండా మెడలోకి వెళ్ళడం కోసం ఇలా అయితే వేసుకోవాలన్నమాట. అదిగోండి అలా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. అంటే వెనక భాగంలో ఉన్న నెక్ ఖర్చుని ఓపెన్ చేసి పెట్టాలి. ఫ్రంట్ పార్ట్ ఎక్కడి వరకు ఉందో షోల్డర్ అక్కడ వరకు పెట్టుకోవాలన్నమాట. అలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత కరెక్ట్గా చూసారు కదా, అది షోల్డర్ ఎంతవరకు ఉందో అంతవరకే పెట్టాలండి. ఆ నెక్ మీదకి రాకూడదు, అలా అని నెక్కి యువతలకి రాకూడదు అనమాట. ఇప్పుడు చూడండి, అదిగోండి ఇట్లా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఖర్చులు ఉన్నాయి చూసారా, అదిగోండి డౌన్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు షోల్డర్ దగ్గర మనకి పీసుల్లాగా రాకుండా నీట్గా ఉంటుంది. ఇది రెడీమేడ్ డ్రెస్సులకి ఇలానే వస్తుందండి. అందుకని మీకు క్లియర్గా అర్థమయ్యేలా అయితే చూపించాను. మనకి ఇంటి దగ్గర కుట్టుకునే వాళ్ళ బ్లౌజులకు కూడా ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ డ్రెస్సులకి కంపల్సరీ ఇలాగే స్టిచ్చింగ్ అయితే వేసుకుంటారండి. రెడీమేడ్ డ్రెస్సులకి ఇలాగే వస్తుంది. మనం ఇంటి దగ్గర కుట్టే వాళ్ళు అయితే ఎక్కువగా కుట్టరు, నార్మల్గా జాయింట్స్ వేసేస్తారు. అలా కాదండి, ఇలా వేసుకుంటే ఇంకా చాలా నీట్గా ఉంటుంది. షోల్డర్ జాయింట్ దగ్గర పీసులు అవి రాకుండా ఉంటాయి అన్నమాట. షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత అలా ఎక్కువ తక్కువగా షోల్డర్స్ ఏమైనా ఉంటే ఆ వేస్ట్ కూడా నీట్గా కట్ చేసుకోండి, లైన్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను బ్యాక్ పార్ట్ డాట్స్ కూడా వేసేస్తున్నాను. డాట్స్ ఎక్కడ అంటే మనకి షోల్డర్ ఉంటుంది కదండి, ఆ షోల్డర్ని ఫోల్డ్ చేసుకొని దాన్ని స్ట్రైట్గా మనకి డాట్ వేసుకుంటే సరిపోద్ది. ఆ డాట్ వేసిన తర్వాత ఇంకో డాట్ అక్కడి నుంచి నేను ఇప్పుడైతే ఎలా కొలిచానో అలా వేసేసుకోవచ్చు, లేకపోతే ఎలా అయినా వేసుకోవచ్చండి. ఓకేనా, ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయింట్ అయిపోయింది, నెక్ తిప్పడం అయిపోయింది, డాట్స్ వేయడం అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనం స్టిచ్ చేసుకుందాం.
హ్యాండ్స్ అయితే నేను ఒక సైడు జిగ్జాగ్ అయితే చేసుకున్నానండి. మీకు చూపించాను కదా హ్యాండ్స్ కటింగ్ వివరంగా. మనకి కటింగ్ మన ఛానల్లో కటింగ్ వీడియో క్లియర్గా ఉందండి. మీరు అది చూస్తే ఇది స్టిచ్చింగ్ చేసుకోవడం చాలా క్లియర్గా అర్థమవుతుంది. హ్యాండ్స్కి పైన నేనైతే కుచ్చు పెట్టాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, దగ్గరికి ఒక 4-5 కుచ్చులు వచ్చేలాగా పెట్టానన్నమాట. ఎక్కువ లెంత్ అయితే రానివ్వకూడదండి. ఒక 2 అంగుళాల వెడల్పులో కుచ్చు అనేది ఫినిష్ అయిపోవాలి. అప్పుడే చక్కగా ఒకే దగ్గర అందంగా పైకి అయితే లెగిసి ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ కుచ్చు పెట్టుకొని షోల్డర్ మీద వేసుకొని ఒక సైడ్కి అయితే జాయింట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక వైపు రిటర్న్ తిప్పుకొని ఇంకో వైపు అయితే వేసుకోండి. ఆ స్టిచ్చింగ్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. అప్పుడు మనకి చక్కగా డ్రెస్సు చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, అదిగోండి పై భాగంలో చక్కగా అలా కుచ్చు అయితే పెట్టానన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకో నెక్స్ట్ హ్యాండ్ ఆల్రెడీ తయారు చేస్తానండి. ఇదిగోండి కింద భాగంలో ఒక అంగుళం వెడల్పు ఉంచుకొని ఖర్చు ఉంచుకొని, I mean అంగుళం గ్యాప్ వదిలేసుకొని మనకి ఎక్కడైతే కావాలో హ్యాండ్ పై భాగంలో వచ్చేలాగా కుచ్చు మనకి ఒక 2-3 అంగుళాల వెడల్పులో వచ్చేలాగా దగ్గర దగ్గరికి కుచ్చు అయితే నేను పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత సింపుల్గానో. తర్వాత ఆ కుచ్చు పెట్టుకున్న తర్వాత ఒక పాదం ఖర్చు పైకండి. ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, దాని పై భాగంలో ఒక పాదం ఖర్చులో వదిలేసుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసుకోండి. అప్పుడు నీట్గా కుచ్చు చక్కగా కనిపిస్తుంది అనమాట. కుట్టు మీదే కుట్టు వేస్తే లుక్ ఉండదండి. ఒక పాదం ఖర్చు వదిలేసి పక్క భాగంలో వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఫైనల్గా చూడండి చక్కగా హ్యాండ్స్ అతికేసాను, అంత క్లియర్గా అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ పార్ట్ అయితే బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోయింది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కింద కుచ్చు భాగం అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలా క్లియర్గా ఉంటుంది. ఈ మొత్తం వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేనైతే ఇలా తీసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇది. కింద కుచ్చు ఎలా జాయిన్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేకాదు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.